ఓం ధూపమాగ్రపయామి. శరణ ఇది చెప్పండి. ఓం ఓం వనస్పతి దివే నానాగంధేషు సంహితాన్ ఆఢ్యే సర్వదేవానాం ధూపయం ప్రతిహితాం ధూపమాగ్రపయామి. వరసిద్ధి వినాయకమం దర్శితం
సాధ్యం ద్రవణ సంయుక్తం వన్యనా యోజనం మయం గృహాణమంగళం దీపం తైలోక్య దివిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి.
దేవాయ పరమాత్మనే
త్రాహి మాం నరకాత్ ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూప దీప అనంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఆకులు పెట్టండి, పండ్లు పెట్టండి, తాంబూలం పెట్టండి, నీళ్ళు చల్లండి. టెంట మీద తాంబూలం పండ్ల మీద నీళ్ళు పోషణ చేయండి. ఓం భూర్భువస్వః తచ్చ వితరణేయం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం ప్రత్యక్షించామి స్వాహ. ఓం ప్రణయ స్వాహ. ఓం అపనయ స్వాహ.
అపానాయ స్వాహ.
ఓం యానాయ స్వాహ.
ఓం దానాయ స్వాహ.
ఓం ఉదానాయ స్వాహ.
ఓం సమానాయ స్వాహ.
మధ్య మధ్య నీళ్ళు వదలండి. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదవర్షశుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్ప దక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకొని ఆ నైవేద్యం దాకి తాంబూలం దాకి నమస్కారం చేసుకుని ఆరతి ఇవ్వండి. కర్పూరంతో ఆరతి ఇవ్వండి. కర్పూర నీరాజ సేవ అవధారయ. బాబా అటు పెడితే అటు ప్లేటు బాబా కింద ప్లేటు అటు ప్లేటు కింద కింద అటుడు పెంచు కింద అర్ధ ప్లేటు ఫాస్ట్ వినయ ఉందా? కిరణ పాత్రమతో ఓ పూర్ణం దదాతి తదవ్యో స్థానీతి యైతదేవ యజమాన ఆతిథ్యేభ్యో దదాతి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవేనాది భవే భవస్వమాన్.
భవోద్భవాయ నమః.
శ్రీ వరసిద్ధి వినాయక స్వంతాభ్యో నమః.
మంగళ నీరాజనం దర్శయామి. నీరాజంత్రముఖే ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర విఘ్నేశ్వర మహారాజ్ కో. చెప్పుకోండి అందరు కూడా. గజాననం భూత గణాది సేవితం కపిత్థ జంబూఫల సారభక్షణం ఉమాసుతం శోక వినాశ కారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విజ్ఞానంధకార భాస్వంతం విఘ్నరాజం అహం భజే.
పదపంకజం భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విజ్ఞానందకార భాస్వంతం.
గణపతి ప్రార్థన చేసుకోండి. ఓం గం గణపతయే నమః అని పదకొండు సార్లు చెప్పుకోండి. అందరు కూడా జపం చేయండి. ఆ వరసిద్ధి వినాయక స్వామి యొక్క అనుగ్రహం వలన అందరూ కూడా మీ మనసులో కోరికలన్నీ ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలి. సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థన చేసుకోండి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్.
తన్నో ప్రచోదయాత్.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామితాభ్యో నమః. ప్రార్థనాపూర్వక క్షమాపూర్వక నమస్కారాంజలిం సమర్పయామి. ఛత్రం ధారయామి. మళ్ళీ అక్షంతలు వేయండి. ఛత్రం ధారయామి.
గుణపురుషే
చామరాభ్యాం వీజయామి. నృత్యం దర్శయామి. గీతమాశ్రావయామి. ఆందోళికాన్మారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి.
మమ మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విఘ్నేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అనేన ధ్యానామ ఆవాహనాది మహాగణాధిపతి స్వామి పంచామృతం అభిషేకం పూజాయ షోడశోపచార పూజాయ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ సుప్రీతాః సుప్రసన్నాః వరద భవంతు. ఇంకా పరమేశ్వరాభిషేకము, తర్వాత బిల్వార్చన, సత్యనారాయణ వ్రతము, ధాత్రి పూజ, అనుమతులు చేసుకుంటూ అన్ని పూజలని నిర్విఘ్నం సిద్ధించు అని చెప్పి విఘ్నేశ్వర నమస్కారం చేసుకుని అక్షతలు పీట వదలండి. విఘ్నేశ్వర పూజ సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. నీళ్ళు నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు లోపల పోండి. మీ వస్తువులు తీసుకోండి. బిందె, తీర్థము తరించ తరించండి. మమ యజ్ఞేన యజ్ఞ మయజంత దేవః తాని ధర్మాణి ప్రథమ న్యాసన్నో తేహనాకం మహిమాన సచంత యత్ర పూర్వే సాధ్యా సంతి ఉద్వాస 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 సమర్పయామి. విఘ్నేశ్వర ఉద్వాస సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. పంచామృతం ఉందా? చాలా చిన్న ఉందా పంచామృతం? రైట్.